దేవర ఈ శుక్రవారమే వరల్డ్ వైడ్గా బాక్స్ ఆఫీస్ మీద దండెత్తబోతున్నాడు. ఇలాంటి టైంలో సోషల్ మీడియాలో ఒకే ఒక్క స్టేట్మెంట్ వివాదంగా మారలేదా అనేలా ఉంది. అది కూడా అల్లాటప్పా వ్యక్తి ఇచ్చింది కాదు. జెంటిల్మెన్ నుంచి రోబో వరకు జమానాలోనే పాన్ ఇండియన్ షేక్ చేసిన తమిళ దర్శక దిగ్గజం శంకర్. తను వెంకటేశన్ అనే తమిళ్ నావెల్ రైటర్ దగ్గర నవయుగ నాయగన్ వేల్పారి నవల రైట్స్ తీసుకున్నట్ట. అయితే అందులో చాలా సీన్లు, ఫైట్లు చాలామంది కాపీ కొడుతున్నారని, అలా చేయొద్దని వార్నింగ్ ఇచ్చాడు. ఇది తనను చాలా డిసప్పాయింట్మెంట్ చేస్తోందన్నాడు. ఈ నవల్లో చాలా ముఖ్యమైన సీన్ అనుకున్న దాన్నే ఏకంగా దేవర్లో వాడారని తెలిసి పరోక్షంగా కొరటాల శివకి లీగల్గా అప్రోచ్ అవుతానంటూ వార్నింగ్ ఇచ్చాట శంకర్. ఇది పూర్తిగా నిజమని తేలకపోయినా సోషల్ మీడియా ట్రెండ్ కాబట్టి శంకర్ ఇచ్చిన వార్నింగ్ కొరటాల శివకే అంటున్నారు. సినిమాల్లో, సీన్స్లో లేదంటే ఏ క్రియేటివ్ కంటెంట్లో కానీ ఆ నవల్లోని సీన్లు కాపీ చేసినా లీగల్ యాక్షన్ తీసుకుంటానంటున్నాడు శంకర్. అది కూడా దేవర రెండో ట్రైలర్ రివీల్ అయిన వెంటనే ఈ స్టేట్మెంట్ ఇచ్చాడు. అంతే, సొరచేప మీద స్వారీ, అలానే సముద్రంలో నిలబడుతూ తేలే ఎముకల గూళ్ళు, చిన్న కంటైనర్లను మోస్తూ నీటి లోపల ముందుకెళ్లే సముద్రపు దొంగలు లాంటి సీన్లు నవయుగ నాయగన్ వేల్పారి నవల నుంచి కొరటాల శివ కాపీ కొట్టాడని తమిళ తంబీలు ఆల్రెడీ కామెంట్లు దంచేస్తున్నారు. దీన్ని బట్టి చూస్తే దేవర నిజంగానే ఆ నవల్లోని సీన్ల కాపీనా, లేదంటే ఏదో చూసి ఇంకేదో ఊహించుకుని సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారా అనేది శుక్రవారం తేలబోతోంది. శంకర్ మాటలకు అర్థం ఏంటో కూడా అప్పుడే క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది.